అమీర్పేట్ చౌరస్తాలో అమ్మవారి టెంపుల్ ఎదురుగా ఉంది. చాలా ఫేమస్, కొన్ని ఏండ్ల నుంచి చూస్తున్నాం మేము. ఇప్పుడు మీకు వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కాబట్టి తప్పకుండా వచ్చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అన్ని ఐటమ్స్ మీకు దొరికిపోతాయండి, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇక్కడైతే చూడండి వినాయకుడు ఎంత చక్కగా ఉన్నాడు. విఘ్న నాయకుడు వినాయకుడు. ఇక్కడ చూడండి, ఇవైతే ఎంత బాగా కనిపిస్తుందో.
बहुत सारे आदमी
ఇది జర్మన్ సిల్వర్తో తయారు చేసినది.
25 मांगने वाला हूँ।
అలాగే ప్లేట్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనము అలంకరిస్తాం కదా పెళ్లి కూతుర్లకి, అలాంటి జడలకు అలంకరిస్తాం కదా, సో అలాంటివి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది పూజకు అటు ఇటు మనము చేసిన తర్వాత పెడతాం అట్లా ఉన్నాయి. సో ఇది వచ్చేసి పీఠం అండి. ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి పీఠం ఉంది ఇక్కడ. ఇక్కడ అయితే అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు చూడండి. ఇక్కడ అమ్మవారు కనిపిస్తున్నారు. వరలక్ష్మి వ్రతానికి మీరు ఇలాగే తీసుకెళ్ళి పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నారు అమ్మవార్లు అయితే. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది చూడండి. అమ్మవారు 3500 అండి. ఇది 3500లో దొరుకుతారు అమ్మవారు మీకు ఈజీగా. ఇక్కడ కూడా ఉన్నారు. ఇంకా అట్లాగే మీరు పెళ్ళిళ్ళకు కొంచెం ఫ్రూట్స్ అవి ఇవి ప్యాక్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ ప్లేట్స్ దొరుకుతాయి చూడండి, అక్కడ ఉన్నాయి. ఇవన్నీ మీకు షోకేస్ ఐటమ్స్ అండి, ఇవి కూడా బాగున్నాయి. అట్లాగే ఇంకా ఇక్కడ చూడండి ఆవు దూడ, ఇక్కడ జడలు దొరుకుతాయి, జడలు ఇక్కడ. ఇంకా ఇవన్నీ షోకేస్ ఐటమ్స్ అండి. చాలా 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 బాగుంది షాప్ అయితే, తప్పకుండా మీరు విజిట్ చేయండి. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ మాలలు దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి బుజ్జి కృష్ణుడు ఎంత బాగున్నాయి. చాలా బాగుందండి షాప్ అయితే. నేను ఇక్కడ ఒకసారి మీకు ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అసలు వరలక్ష్మి వ్రతం కోసం అమ్మవారిని ఇట్లా ఉన్నారు. ఫేస్ ఒకటి అదే డిఫరెంట్ విడిగా ఉంటుంది, అది ఇచ్చేస్తారు మీకు. ఇది చూడండి, ఇది జడకు పెట్టుకుంటారు కదా వేన్, అదే అన్నట్టు ఇది. ఇవన్నీ మాలలు, ఫొటోస్, ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయి. ఇది అమ్మవారికి చిన్నగా మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకో వరలక్ష్మికి, ఆ వరలక్ష్మీదేవికి ఇది కడతారండి, ఫ్రాక్ లాగా ఇది.
ఓకే.
మళ్ళీ ఒకసారి పక్కకి. ఇది అమ్మవారి కోసం చేస్తారండి, ఫ్లవర్ కూర్చోపెట్టడానికి. అది చాలా బాగుంది. ఇవి పీఠాలు అమ్మవారికి పీట. సో సత్యనారాయణ వ్రతం కోసము పీటలు కూడా ఉన్నాయండి. బయట అక్కడికి వెళ్ళాను కొంచెం. సో మీకు దూరం కూడా కాదండి, ఇక్కడ అమీర్పేట్ టెంపుల్ ఎదురుగా ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. షాప్ మాత్రం చాలా బాగుంది. నమస్తే.